రాహుల్ గాంధీ ప్రధాని అయితేనే ఇందిరమ్మ రాజ్యం వస్తుందన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్. బీజేపీ మతం పేరుతో రాజకీయాలు చేస్తోందని విమర్శించారు. సామాజిక న్యాయం కాంగ్రెస్ తోనే సాధ్యమన్నారు విహెచ్.
యావత్ భారతదేశంలో ప్రతి పౌరుడు, ప్రతి స్త్రీ, ప్రతి యువకుడు కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించి ఆయనను ప్రధానమంత్రి చేసి రాజే బడుగు బలైన సామాజిక న్యాయం వస్తుంది. అది కేవలం రాహుల్ గాంధీతోటే సాధ్యం. నరేంద్ర మోడీ వస్తే అబ్కి బార్ 400కి పార్ అంటున్నాడు. కేవలం స్లోగన్లే ఉన్నాయి. ఆయన ఎక్కడ కూడా 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వలే, 15 లక్షల బ్లాక్ మనీ ఇవ్వలే. ఇంకా ప్రైవేట్ సెక్టర్ ఏది పబ్లిక్ సెక్టార్ను ప్రైవేట్ పరంగా చేసి అందులో కూడా మా రిజర్వేషన్ లేకుండా చేస్తున్నారు. ప్రజలారా, యావత్ భారతదేశంలో ప్రతి పౌరుడు చెప్తున్నా, ఈసారి కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపియండి. మళ్ళా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే మళ్ళా ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, అప్పుడే పేదవారికి న్యాయం జరుగుతుందని మీ ద్వారా కోరుతున్నా.